నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. కార్తీక మాస శ్రవణ కుతూహలాన్ని కలిగించిన పరమేశ్వరుడికి నమస్కరిస్తూ మీకు ధన్యవాదాంజలిని తెలియజేస్తూ ఇరవై ఆరవ నాటి కార్తీక పురాణ ప్రవచనాన్ని అందింప ప్రయత్నిస్తున్నాను. పురంజయుడనే పేరు కలిగిన రాజు అయోధ్య నగరాన్ని సూర్య వంశీయులైనటువంటి తాను రాజ్యాన్ని చేస్తూ ఉండేవాడు. ఏ సూర్యవంశ చరిత్ర చాలా గొప్పదో ఆ వంశంలో అతడు జన్మించి కొంతకాలం చాలా చక్కగానే ఉన్న బుద్ధి విశేషంలోని మార్పు సహవాసం మరొక దుర్మార్గుడైన వానితో స్నేహం చేసిన కారణంగా మారి అంతకు ముందు ఎంత గొప్పదైనటువంటి పరిపాలన అందించాడో అక్కడి నుంచి అకస్మాత్తుగా అంతటి వ్యతిరిక్తమైన ఆలోచనలు కలిగిన వాడై పూర్తి ధర్మభ్రష్ట విధానంలో రాజ్యాన్ని చేశాడు. దాంతో ఈతి బాధల్ని పొందారు, చాలా దుఃఖపడ్డారు, అందరూ విపరీతమైన బాధపడ్డారు. సామ దాన భేద దండ ఉపాయాల్ని ప్రయోగిద్దామనుకుని మూడిటిని ప్రయోగించాక వినని పక్షంలో, మార్పు రాని పక్షంలో పురంజయునికి బుద్ధి తెప్పించాలని ఆలోచించి ఐదు దిక్కుల నుండి అనేకులైనటువంటి రాజులు ఏకకాలంలో అర్ధరాత్ర కాలంలో ఆ అయోధ్య నగరాన్ని ముట్టడించి రాజుని వశం చేసుకుని అకస్మాత్తుగా అతన్ని అరణ్యాలకి తోలిపడివేస్తే అరణ్యాలలో కార్తీక పురాణ విశేషాన్ని విన్నటువంటి తనకి తాను చేసినటువంటి ఆ తప్పు సహవాస దోషం అర్థమై అప్పటి నుంచి సరి అయినటువంటి పరిపాలన చేయాలని, యథార్థమైన పూర్వస్థితికి తాను రావాలని ఒక ఆలోచనకి వచ్చాడు పురంజయుడు. ఇక్కడ యథార్థాన్ని తెలుసుకోమంటుంది అద్భుతమైనటువంటి కథ. ఆ పురంజయుడికి ఎప్పుడైతే సరైన ఆలోచన వచ్చిందో వెంటనే ఒక ఊహ కలిగింది.
నేను ఈ ప్రదేశంలో ఉన్నానే, ఇక్కడి నుంచి మంచి ప్రదేశానికి వెళ్ళలేనా అని లోకంలో ఉన్నటువంటి గొప్పదైన ప్రదేశాలు ఏమిటి అని అందరినీ వాకపు చేస్తూ ఉంటే స్వయంగా మహానుభావుడైన వశిష్ఠుడు అత్రి మహామునితో ఒకప్పుడు అన్న మాట ఎవరో ఒక మహర్షినికి చెప్పాడు. ఏమని? కావేరీ నది రెండు పాయలుగా అయిపోయే మధ్యలో ఉన్న శ్రీరంగ క్షేత్రానికి కాని నువ్వు వెళ్ళినట్లయితే నిశ్చయంగా నీ జీవితంలోని మార్పుకి చరితార్థత లభిస్తుంది, నువ్వు సంతృప్తి కలిగిన వాడివవుతావు. ఇలాంటి మార్పు నీకు సంభవించింది కాబట్టి యథార్థంగా శ్రీరంగనాథుని దర్శనాన్ని నువ్వు చేసుకో అని సూచన ఇచ్చారు ఆ మహర్షి. వెంటనే అక్కడికి వెళ్ళాలని ఆలోచించి ఆ రెండు పాయలుగా అయ్యేటటువంటి ఆ ప్రదేశంలో, కావేరీ నది రెండు పాయలుగా అయ్యే ప్రదేశంలో మధ్య ప్రదేశంలో ఉండేటటువంటి శ్రీరంగనాథుని యొక్క దర్శనానికి తాను బయలుదేరి వెళ్ళాడు. అక్కడికి వెడుతుండగానే పరమ ఆనందకరమైనటువంటి అద్భుతకరమైనటువంటి బుద్ధి విధానం అతనికి గోచరించింది. శ్రీరంగానికి వెళ్ళాడు. పరమేశ్వరుని చూడాలని నిశ్చయించుకున్నాడు. కావేరీ నది రెండు పాయలు అయినటువంటి ప్రదేశం మధ్య భాగంలో ఉన్న ఆ మూర్తిని దర్శిస్తూనే శరీరం అంతా పులకాంకురాలు ఎత్తగా ఎంత అద్భుతమైన ముగ్ధ మోహన రూపం కనిపిస్తోందా. ఈ రూపాన్ని ప్రారంభంలోనే నేను ఎందుకు చూడలేకపోయాను నా జీవిత ఆరంభంలో. చివరికి వచ్చేసరికి క్షేత్ర ఉపవాసాన్ని తీర్థయాత్రని చేసేంతటి దురదృష్టవంతుణ్ణి రాజయ్యుండి కూడా ఇప్పటికి కాగలిగానా అని చాలా దుఃఖించాడు. అక్కడి నుంచి అతడిలో మార్పు కలిగింది. కార్తీక వ్రతాన్ని అక్కడ చేశాడు తాను. వైష్ణవ క్షేత్రం అని అందరం అనుకుంటామే, అక్కడ కార్తీక వ్రతాన్ని పూర్తి చేశాడు. చేసిన మరుక్షణంలో అక్కడి నుండి కబురొచ్చింది అయోధ్య నగరం నుండి. ఇంతకు ముందు ప్రతిష్ఠితుడైనటువంటి రాజు స్వయంగా నిన్నే ఆహ్వానిస్తున్నాడు, రాజుగా రావాల్సింది అని. అక్కడి నుంచి వెనుదిరిగాడు భార్యతో సహా. తిరిగి మళ్లీ అయోధ్య నగరానికి రాజు కాగలిగాడు. అద్భుతమైన పరిపాలనని చేశాడు. కొంతకాలం రాజ్యాన్ని చేసి పూర్వపు అపకీర్తిని తొలగించుకుని కీర్తిమంతుడై ఆ పరమేశ్వరుణ్ణి మాత్రమే మనసులో, హృదయంలో, బుద్ధిలో ధ్యానిస్తూ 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 వైకుంఠ పదానికి వెళ్ళాడు అనేది పై కథ. కాని లో విశేషం చాలా గొప్పది. పురంజయుడనేటటువంటి వాడు ఒక రాజని, ఆయన సూర్యవంశానికి చెందినవాడని ఇలా మామూలుగా అర్థం గాని చేసుకున్నట్టయితే అది ఒక చందమామ కథతో సమానమవుతుంది. కానీ అది కాదు అర్థం.
ప్రతి వ్యక్తి ఒక పురంజయుడే. మనకి భాగవతంలో అద్భుతమైనటువంటి కథ కనిపిస్తుంది. వ్యాసుడు ఆ పురంజనోపాఖ్యానాన్నే చిన్నగా స్కాంద పురాణంలో మార్చి పురంజయోపాఖ్యానంగా చేశాడు. ఏమిటి ఇంతకీ ఆ చరిత్ర? ఆ చరిత్ర ఈ చరిత్ర సమానమే. పురంజనుడనే పేరు కలిగిన ఒక వ్యక్తి. ఇది కథ మాత్రమే, అంతరార్థం కాదు. అంతరార్థం చాలా గొప్పగా ఉంటుంది. అన్ని ప్రదేశాల్లో తిరుగుతూ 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 తాను నివసించదగిన మంచి ఇల్లు ఎక్కడుంటుందా అని తిరగడం ప్రారంభించాడు పురంజయుడనేవాడు. అతడు రాజే. తిరుగుతూ వెడుతూ ఉండగానే అమోఘమైన ఇల్లు ఒకటి కనిపించింది అతడికి. ఆహా, ఈ ఇంట్లో ఉంటే చాలా చక్కగా ఉంటుందనే ఒక నిర్ణయానికి వచ్చాడు. ఆ ఇల్లుని జాగ్రత్తగా పరిశీలించి చూశాడు. ఇంటికి తొమ్మిది తలుపులున్నాయి. ఆ చుట్టూరా కూడా గుండ్రగా ఉన్నటువంటి ఇల్లు, తొమ్మిది తలుపులున్నాయి, పెద్దవైనటువంటి ద్వారాలు, విశాలమైన గాలి, అనుకూలత, చాలా సంతోషం అనిపించింది. చెప్పలేనంతటి వెలుతురుంది. ఇంతటి ఇంట్లో ఉంటే నిజమైన నా రాజ దర్పాన్ని కూడా చూపించుకోగలను అని అనుకున్నాడు. అనుకుని మరుక్షణంలో ఆ ఇంట్లో ఎవరున్నారా అని ఒకరిని పలకరించడానికి వెడితే మహారమణీయవతి సుందరి, చాలా గొప్పగా చెప్పలేనటువంటి అందంగా ఉన్నటువంటి ఒక స్త్రీ కనిపించింది. అమ్మా, ఎవరు నువ్వు అని అడిగాడు. నేనెవరినో చెప్పడానికి ముందు అసలు నువ్వెవరివో చెప్పు అందావిడ. నేనిలా రాజ్యాన్ని చేస్తున్నటువంటి వాణ్ణి, సుఖమైనటువంటి ఇంట్లో ఉందామనే ఉద్దేశ్యంతో తిరుగుతున్న వాణ్ణి, ఇప్పుడు నీ ఎదురుగా వచ్చి ఇదిగో అడుగుదామని అనుకుంటున్నాను ఈ ఇంటిని గురించి, అలా చెప్పు. ఈ ఇంటికి యజమానురాలిని నేనే. నీకింతకీ ఇల్లు కావాలి అని అడుగుతున్నావు కదా, ఈ ఇల్లు నీకు వసతిగా ఉంటుందా అడిగింది. వసతిగా ఉంటుంది కాబట్టే ఇక్కడికి వచ్చాను, చాలా ఆనందంగా ఉంది ఇల్లు. నన్ను ఉండు అని గాని నువ్వు ఆజ్ఞాపించినట్టయితే సంతోషంగా ఇక్కడి నుండే నేను రాజ్యాన్ని చేస్తాను పురంజనుడు అన్నాడు ఆమెతో. వెంటనే ఆమెని పేరు అడగాలని అనిపించింది రాజుకి. అమ్మా, నీ పేరేమిటని అడిగాడు. సుందరి, నా పేరు సుందరి అంది. పేరుకి తగ్గ రూపంతో ఉన్నావు, చాలా సంతోషం అంటుండగానే అకస్మాత్తుగా ఐదు తలలున్నటువంటి రెండు పాములు అటొకటి ఇటొకటి ఆవిడ పక్కనొచ్చి నిలబడ్డాయి. జడుసుకున్నాడు. ఏమిటి రెండు పాములేమిటి, ఒక్కొక్క దానికి ఐదు తలలు ఉండడం ఏమిటి అన్నాడు. ఇవి చిన్నప్పటి నుంచి నాకు చెలికెత్తెలుగా వచ్చినటువంటివి. ఈ రెండు ఎవరిని ఏం చెయ్యవు. వాటి జోలికి మాత్రం వెడితే అవి అప్పుడు మాత్రమే మనకి భయంకరంగా కనిపిస్తాయి. ఆ రెంటి బారిని పడకుండా ఉంటే మనని ఎప్పుడూ వాటంతట అవి ఏమీ చేసే లక్షణం కలిగినవి కావు. ఐదు తలల పాములు రెండు నాకు పుట్టుకతో వచ్చినటువంటివి అందావిడ. అకస్మాత్తుగా నిద్రపోతున్నప్పుడు అట్లాంటి కాటు వేసే విధానమే ఉండదు, నువ్వు ధైర్యంగా ఉండొచ్చని పురంజనుడికి సుందరి చెప్పింది. సంతోషం, తప్పకుంటాను. ఈ రాజు ఇలా అనడానికి కారణం పక్కన రెండు పెద్ద పాములున్నాయని తెలిసినా కూడా ఆమె యొక్క అందానికి వ్యామోహితుడై ఖచ్చితంగా ఉండడానికి నిశ్చయించుకున్నాడు పురంజనుడు. ఈ సుందరి ఇంట్లో ఉంటూ ఉండడం అలా ప్రారంభించినటువంటి రాజుకి ఈమె యొక్క అందమే నిరంతరం తనని దాసునిగా చేస్తున్నటువంటి కారణంగా రాజ్యాన్ని మర్చిపోయాడు, రాజ్య ప్రజలని మర్చిపోయాడు. మంత్రులు ఏ విషయాన్ని చెప్తున్నా కూడా అసలు దాని గురించిన ఆలోచనమే లేకుండా ఉండిపోయాడు. ఎంతో బుద్ధిమంతుడై రాజ్యాన్ని చేసే పురంజనుడనే రాజు కాస్త మెల్లమెల్లగా రాజ్యాన్ని అలా మర్చిపోవడం ప్రారంభించాడు. ఇదేమిటి పురంజయుడు కథని ప్రారంభించి పురంజనోపాఖ్యానాన్ని చెప్పడం అనే అనుమానం మీకు వస్తుంది. కార్తీక పురాణంలో ఏ వ్యాస మహర్షి సంపూర్ణమైన విశేషాలన్నింటినీ స్కాంద పురాణ భాగాలుగా మనకు అందించాడో ఆ స్కాంద పురాణాన్ని ఈ భాగవతాన్ని రాసింది ఆయనే కాబట్టి భాగవతంలో ఎత్తుగా ఉండేటటువంటి కథనే చిన్నదైనటువంటి ఉపాఖ్యానంగా, అంటే చిన్నపిల్లలు వినడానికి సరిపోయేంతటి చిన్న కథలుగా మార్చి దానికో చిన్న మలుపుని తిప్పి కార్తీక పురాణంలో, స్కాంద పురాణంలో, పద్మ పురాణంలో వ్రాశాడు వ్యాసుడు. అంచేత పురంజయోపాఖ్యానం అనేది పురంజనోపాఖ్యానం అనే పునాది మీద వేయబడ్డటువంటి సౌధమే తప్ప పురంజయోపాఖ్యానం మాత్రం భాగవతంలో ఉండే పురంజనోపాఖ్యానానికి ఆధారం కాదు. అందుచేత భాగవత కథని ఇక్కడ అనుసంధానం చేసుకోకపోయిన పక్షంలో పురంజయుడనే కథని మనం ఏ కార్తీక పురాణంలో విన్నామో అదే మహాకథ అని అనుకున్నామో అప్పుడు కవి అయినటువంటి రచయిత అయినటువంటి నారాయణ స్వరూపమైనటువంటి ఏ వ్యాస భగవానుడున్నాడో ఆయన హృదయాన్ని చేరుకున్న వాళ్ళం కాకపోతాం. అందుకని పురంజనోపాఖ్యానాన్ని ఆ కవి హృదయం నారాయణ స్వరూపమైన వ్యాసుని యొక్క హృదయానికి అనుగుణంగా మనం చెప్పుకుంటున్నామనేది సమాధానం. ఈ సుందరి యొక్క ఈ బుద్ధి విశేషానికి ఆ రమణీయ విధానానికి కట్టుబడ్డ పురంజనుడు ఏ రోజూ వేట మానేశాడు. వేటకి వెళ్లడమే వెళ్లడం లేదు. ఆహారానికి సంబంధించి కేవలం ఆకుకూరల్ని మాత్రమే తినడం ప్రారంభిస్తున్నాడు. వేటకి వెళ్లి మృగాలని తేవడం లేదు కాబట్టి.
అంతేకాదు, భయంకరమైన ధనుస్సుని ధరించి ధనుస్సుని ధరించి బాణాన్ని పుచ్చుకుని కూడా వేటకి వెళుతూ అకస్మాత్తుగా సుందరి గుర్తు రాగానే వెంటనే వేటని ఆపి వెనక్కి వచ్చిన రోజులు కూడా లేకపోలేదు. అంతటి వ్యామోహితుడైపోయాడు. ఇలా ఉన్నటువంటి సందర్భంలో చుట్టూరా ఉన్నటువంటి రాజులందరికీ ఓ ఆలోచన కలిగింది. ఈ పురంజనుడు ఎలా రాజ్యాన్ని, రాజ్య ప్రజలని, రాజ్య పరిపాలన పద్ధతిని, సేనాధిపతుల్ని, మంత్రుల్ని, పరిచారకుల్ని, పరిచారికలని అందరినీ మర్చిపోయాడు కాబట్టి వెంటనే వీడి మీదికి దండయాత్రని ప్రకటించి ఆ రాజ్యాన్ని మనం వశం చేసుకుంటే బాగుంటుందని ఊహించి చండవేగుడు, ప్రజ్వారుడు, కన్యక అనే ముగ్గురు అకస్మాత్తుగా అర్ధరాత్ర భాగంలో ఇతని మీదికి దండయాత్రని చేశారు. ఆ చేసినటువంటి సందర్భంలో పురంజనుడు సిద్ధంగా లేడు కాబట్టి, చతురంగ బల సమేతంగా లేడు కాబట్టి నిశ్చయంగా తాను ఓడిపోయాడు. మళ్లీ ఇది అదునుగా తీసుకుని ప్రాలుమాలికతో బద్ధకంతో ఉన్నాడు పురంజనుడనే యథార్థాన్ని గమనించి మళ్లీ కొంతకాలం అయిన తర్వాత భయుడనే పేరు కలిగినటువంటి ఒక రాజు తానొక్కడే దాడి చేసి పురంజయుణ్ణి యుద్ధంలో మరణింపచేశాడు, వధించాడు. ఇది పురంజనోపాఖ్యానము అని స్పష్టంగా మనకి చెప్తుంది భాగవతం. ఇక్కడితో కథ ముగిసిపోదు. ఆ పురంజనుడు మరణించిన తరువాత చక్కనైనటువంటి జన్మని పొందాడని కూడా భాగవతం చెప్తుంది. ఈ పురంజనోపాఖ్యానమే ఈ పురంజయోపాఖ్యానంగా కార్తీక పురాణంలో కనిపిస్తుంది. ఏమిటి పురంజనుడు, ఏమిటి పురంజయుడు, వీళ్ళిద్దరూ ఎవరు? వాళ్ళిద్దరూ ఒకరే, వాళ్ళిద్దరూ ఒకరు. ఆ ఒకరెవరు అంటే మనమే. పురం అంటే శరీరం, మనం ధరించేటటువంటి శరీరాన్నే పురము అంటారు. పురిషేతే ప్రతి ఆ జీవరూపంతో నిద్రించేటటువంటి వాడు లోపల ఏ వ్యక్తికి ఎవడైతే ఉంటుంటాడో జీవరూపంతో వాడున్నాడు కాబట్టి ఆ పురమునందు ఈ శరీరమునందు శేతే అలా ఉంటూ ఉంటాడు కాబట్టే మనందరం కూడా పురుష అనిపించుకుంటాం. పురుషేతే ఇది పురుష. పురుషుడు అంటే మగవాడని అర్థం కాదు. జీవుడు తన యందు శరీరమునందు కలిగిన ప్రతి వ్యక్తి కూడా పురుషుడే. అంచేతనే ఉద్యోగం పురుష లక్షణం అని అంటారు. అంటే ఉద్యోగాన్ని పురుషులు మాత్రమే చేయాలట, ఆడవాళ్లు చేయకూడదట అనే అపార్థం పుచ్చుకుని ఇష్టం వచ్చినట్టు దుమ్మెత్తి పోస్తారు. ఎంత దుమ్మెత్తి పోస్తే అంత అజ్ఞానం మాలో అకాండ తాండవం చేస్తుందని చెప్పడానికి సాక్ష్యం తప్ప మరోటి కాదు. కాబట్టి జీవుడనేవాడు శరీరంలో ప్రవేశించి ప్రాణంతో ఉండి ఉచ్ఛ్వాస నిశ్వాసాలని చేస్తున్న ప్రతి ప్రాణి కూడా పురుషుడే.
ఉద్యోగం పురుష లక్షణం అనంటే ప్రతి ప్రాణి కూడా ఉద్యోగాన్ని చెయ్యాలి అంటే మనం అనుకునే ఉద్యోగం కాదు. ఉద్యోగం అంటే ప్రయత్నము అని అర్థం. పొద్దున్నే లేవడానికి ప్రయత్నం చేయాలి, ఇంటికి లేవాలి అనుకుంటే మెళుకు వస్తుంది. ఆ మీదట ఈ సంధ్యావందనాన్ని చేయాలి, స్నానాన్ని ముగించి, అది ఒక ప్రయత్నం. వేదాధ్యయనం చేయాలి, అది ఒక ప్రయత్నం. వృత్తి ఉద్యోగ వ్యాపారానికి వెళ్ళాలి, అది ఒక ప్రయత్నం. ఇలా ఇదంతా ప్రయత్నమే. ఫలానాది సాధించాలి, ఫలానా వాడిని జయించాలి, ఇదంతా కూడా ప్రయత్నమే. ప్రయత్నం ప్రతి వ్యక్తికి, ప్రాణి అయినటువంటి వాడికి, ప్రాణం లోపల ఉన్నవానికి తప్పనిసరి అని తెలియచేసేటటువంటిదే ఉద్యోగం పురుష లక్షణం అనే మాటకి అర్థం. అటువంటి పురంజనుడు అంటే ఈ పురమునందు ఉండేటటువంటి జనుడు అంటే జీవుడు ఆలోచించి అన్ని చోట్లకి ఓ తిరిగాడు, ఒక మంచి ఇల్లు కావాలి అని. ఏ వ్యక్తి క్రిందటి జన్మలో మరణిస్తాడో ఆ మరణించినటువంటి వ్యక్తి జీవరూపంతో గాలిలో తిరుగుతూ ఉంటాడు. ఏ తల్లి గర్భాన్ని ధరిస్తుందో ఆ ధరించినటువంటి గర్భాన్ని గురించి ఆలోచించి నేను చేసిన పాపాలు, నేను చేసిన పుణ్యాలకి అనుకూలమైనటువంటి ఇల్లు ఎక్కడ దొరుకుతుందా? ఇల్లు అంటే శరీరం. ఇంటిలోని పోరు ఇంటి ఆట కాదయా. ఇంటిలోని పోరంటే ఇంట్లో ఉన్న చుట్టాలు, బంధువులు, మిత్రులు, పిల్లలు, కోడళ్ళు, భార్యలు వీళ్ళు కాదు. ఇల్లు అంటే శరీరం. శరీరంలో ఉండే కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలనే వీళ్ళు తన్నులాడుకునేటటువంటిది సామాన్యమైనది కాదు అని అది వేదాంతపరమైన అర్థం. అలాంటి ఇల్లు కోసం ఈ మరణించినటువంటి వ్యక్తిలో ఉన్నటువంటి జీవుడు ఆకాశంలో తిరుగుతూ ఇంటి కోసం తిరుగుతున్నాడు. అది పురంజనుడు తిరగడం అంటే. తిరుగుతూ తిరుగుతూ ఒక ఇంటిని చూశాడు, చాలా బాగా నచ్చింది. అంటే ఒక తల్లి గర్భాన్ని చూశాడు. అబ్బా, నేను చేసిన పాపానికి నేను చేసిన పుణ్యానికి సరిగ్గా సరిపోయే ఇల్లు శరీరం ఇదే అని అనుకున్నాడు. అక్కడికి రాగానే యజమానురాలు ఒక ఆవిడ సుందరి అని ఆవిడది కనిపించింది. ఆ ఇల్లు అత్యద్భుతంగా, ఆనందంగా, ఆకర్షణీయంగా ఆ తల్లి గర్భం ఆ జీవుడికి కనిపించింది. కనిపించగానే నేను ఉండొచ్చా అని అడిగాడు. సంతోషంగా ఉండు అందావిడ. ఆ ఇంటికి తొమ్మిది చుట్టూరా ఉండేటటువంటి తలుపులు అని కథ చెప్తుంది. ఈ శరీరానికి కూడా నవ ద్వారాలుంటాయి, నవ రంధ్రాలుంటాయి. రెండు ముక్కు రంధ్రాలు, రెండు కనురంధ్రాలు, రెండు చెవి రంధ్రాలు, అలాగే పాయు ఉపస్థలు విసర్జకావయవాలు ఏవైతే ఉన్నాయో అవి రెండు, నోరు ఒకటి. మొత్తం ఈ తొమ్మిది నవ రంధ్రాలు వ్యక్తికి. అదిగో అవే నవద్వారాలు.
ఆ తొమ్మిది ద్వారాలు ఉన్న ఇంటిలోనికి మరణించిన వ్యక్తి యొక్క జీవుడు ఆకాశంలో తిరిగేటటువంటి వాడు, ఇదిగో ఈ తల్లి యొక్క గర్భం నవద్వారాలతో ఉన్నటువంటిది అని ఆలోచించి ఆ లోపల ఉత్పత్తి కాబోయేటటువంటి ఏ పిండమైతే ఉందో ఆ పిండంలోనికి జీవరూపంగా ప్రవేశించాడు. అంటే పురంజనుడు ఇంట్లో చేరాడు అని అర్థం. చేరిన వెంటనే ఇక ఆ ఇంటి మీద ఎనలేని ఇష్టం ఏర్పడింది ఆ జీవుడికి. అద్భుతమైనటువంటి ఉపాఖ్యానాన్ని ఉపనిషత్తు తెలియచేస్తుందో సందర్భంలో. ఒక మహర్షి మరణించబోతూ తన యొక్క యథార్థమైన అనంతర జన్మని గురించి ఊహిస్తూ నేను ఎక్కడ పుట్టబోతున్నానని పరిశీలించుకుని శిష్యులతో చెప్పాడు. దురదృష్టవశాత్తు నేను చేసిన మహాపాపానికి అనుగుణంగా ఆ ఎదురుగా పంది పిల్లల్ని కనబోతోందే, దాంట్లో నాలుగవ పందిగా ముఖాన తెల్లని మచ్చగా ఒక కాలు అంగవైకల్యం సరిగా లేనిటువంటి దాన్నిగా పుడతాను. పుట్టగానే ఈ కర్ర పుచ్చుకుని నన్ను చంపేరా, ఆ జన్మ ముగిసిపోతుంది. చంపబోయే నీకు రాబోయేటటువంటి పాపాన్ని తొలగేందుకు ఇప్పుడే నా తపశ్శక్తిని ధారపోస్తున్నానని శిష్యుడికి చెప్పి తపశ్శక్తితో పాపం తొలగేందుకు కావలసిన పుణ్యాన్ని వాడికి ప్రసాదించి ఆ వెంటనే ఈయన కన్ను మూశాడు. ఆ శిష్యుడు అక్కడే నిలబడి ఎదురుగా ఉన్న పంది ఎప్పుడు ఈనుతుందా అని చూసి వరుసగా ఈనడం ప్రారంభించగానే ఒకటి, రెండు, మూడు, నాలుగవ పిల్లని చూశాడు. తన గురువు గారు మరణించడానికి పూర్వం ఏ మాట చెప్పాడో ఖచ్చితంగా అలాగే ఒక అంగవైకల్యంతో ఒక కాలు సరిగా లేక నుదుటిన తెల్లని మచ్చతో గురగురగుర ధ్వని చేస్తూ గుర్గుర ధ్వని పంది చేసేటటువంటి అదే చప్పుడు చేస్తూ చిన్న పిల్ల ఒకటి యువతలకి వచ్చింది. రాగానే కర్రపుచ్చుకుని అకస్మాత్తుగా శిష్యుడు తాను తపశ్శక్తిని గురువు నుండి పొందాడు కాబట్టి రుణగ్రస్తుడు కాకూడదనే ఆలోచనతోనూ ఆ గురువు గారి ఆజ్ఞని శిరసావహించకపోయిన పక్షంలో నేర్చుకున్న విద్య అంతా కూడా కృతజ్ఞుడికి నేర్పినట్లవుతుందనే ఆ భయంతోనూ మరుక్షణంలో కర్రపుచ్చుకు వెళ్ళగానే ఆ పంది పిల్లలో నుంచి ఒక ధ్వని వినిపించింది. శిష్యా చంపకు, ఈ శరీరం మీద నాకు ఇష్టం కలుగుతోంది, దీంట్లో జీవించాలనుకుంటున్నాను అని అకస్మాత్తుగా జాగ్రత్తగా పారిపోయి తల్లి యొక్క ఒడిలో ఐదవ పిల్ల పుట్టబోతుంటే ఆ పిల్ల కిందికి చేరిపోయింది. నాలుగవ పిల్ల మిగిలినటువంటి పంది పిల్లల మధ్యలో ఉండేసరికి ఏ పంది పిల్లని కొడదామని అనుకున్నాడో దాన్ని కొడితే మిగిలినవి చచ్చిన ఆ పాపం తనకి సంప్రాప్తిస్తుందని ఏం చెయ్యలేక ఈ చెప్పిన మాట విని కింకర్తవ్యత విమూఢుడు ఏం చెయ్యాలో తోచక వెళ్లిపోయాడని ఉపనిషత్తు మాటని చెప్తుంది.
అలాగే ఇక్కడ కూడా ఆ సుందరి ఎప్పుడైతే కనిపించిందో ఆ సుందరి కారణంగా వేటకి వెళ్ళినటువంటి వాడు కూడా మధ్యలో ఆపి గబగబా వెనక్కి వచ్చేవాడు. అంటే ప్రతి వ్యక్తికి జీవరూపంగా శరీరంలో ప్రవేశించాక తాను సరి అయిన లక్షణాలు కలిగిన వాడు కాకపోయినా, అసత్యాలనే ఆడేవాడైనా, అధర్మాన్నే ఆచరించేవాడు అయినా, భార్యాపుత్రులతో పెద్ద సంబంధ బాంధవ్యాలు అంతగా లేకపోయినా తన ప్రాణం మీద తనకి తీపి వస్తుందంటారే, అదిగో అదే ఈ సుందరి అనేటటువంటి ఆమె స్వయంగా తన యొక్క మనసుని ఆకర్షించింది అంటే దానికి సరి అయినటువంటి సంకేతపరమైన అంతరార్థం. అలా ఉంటూ రాజ్యాన్ని పూర్తిగా మర్చిపోయాడు. రాజ్యం అంటే శరీరాన్ని గురించి పట్టించుకోవడం మానేశాడు. ఎందుకు శరీరాన్ని మర్చిపోయాడు ఆలోచించడం అంటే స్నానాన్ని చేయడం లేదా, ఒంటికి చక్కగా సుగంధం కలిగేందుకు అవి ఇవి రాసుకోవడం లేదా, పూసుకోవడం లేదా, అది కాదు అర్థం. శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. పరమేశ్వరుడు మనకి శరీరాన్ని ఎందుకు ఇచ్చాడు అంటే ఇదిగో ఈ కార్తీక పురాణాన్ని వినడానికి, ఇదేదో ప్రవచనం డాట్ కామ్ ద్వారా చెప్పబడేటటువంటి ఇతరమైన అనేకమైన ప్రవచనాలు, ఇప్పుడు ఎలా అయితే నేను చెప్తున్నానో అలా మరొకరు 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 చెప్పబోయే ప్రవచనాన్ని వినడానికి, అలాగే ఇంకా ఏవైనా భగవద్గీత ఉపన్యాసాలు మరో ఉపన్యాసాలు ఉంటే వాటిని కూడా శ్రద్ధగా ఆలకించడానికి, చేయవలసిన విధి ఉక్త ధర్మాలన్నింటినీ నిర్వర్తించడానికి శరీరం ఏర్పడింది తప్ప స్నానాన్ని చేయడానికి, సుగంధ ద్రవ్యాలని పూసుకోవడానికి మాత్రం కాదు. అలా ఈ రాజు అంటే ఈ జీవరూపంగా శరీరంలో చేరినటువంటి వాడు ధర్మాన్ని ఆచరించవలసినటువంటి శరీరాన్ని సరిగా పాలించకపోవడం ఏదుందో దాన్నే రాజ్యపాలన చేయకపోవడం అని అంతరార్థంగా గమనించాలి. రాజు చేసేది రాజ్యాన్ని, వ్యక్తి శరీరంలో ఉండే జీవుడు చేసేది శరీరాన్ని ధర్మ బుద్ధి వైపుకి సరిపోయే విధంగా వ్రతాలని, పూజల్ని, సంకీర్తనల్ని, భజనల్ని, స్తోత్రాలని, శ్లోకాలని, మననాన్ని చేయించడం, అది చేయించడం లేదు. దాంతోటి కొంతకాలం అయ్యేసరికి రాజు రాజ్యాన్ని చేయకపోతుంటే ముగ్గురు దండెత్తారు. మొదటివాడు చండవేగుడు, రెండవ వాడు ప్రజ్వారుడు, మూడవది కన్యక. అది అక్కడ రాజుకి ఆ ముగ్గురు దండయాత్ర చేసినట్లుగా, రాజు అంటే ఇక్కడ శరీరం అనుకున్నాం కాబట్టి ఈ శరీరం మీద ముగ్గురు దండెత్తారు. మొదటివాడు చండవేగ. ఎంత ప్రయత్నించినా ఏమాత్రపు ఆపుదల లేకుండా వేగంగా సరైన సమయానికి వచ్చేవాడు ఎవడు అంటే ముసలితనం. చండవేగ అంటే ముసలితనం అని అర్థం అంతరార్థంలో. మెల్లగా ముసలితనం ప్రారంభమైంది, ఇంకేం చేయలేని స్థితి. కొద్ది దూరం జరిగింది, ప్రజ్వారుడు వచ్చాడు. ప్రజ్వారుడు అంటే శరీరానికి వచ్చే వ్యాధి అని అర్థం.
మెల్లగా శరీరంలో ఉండే వ్యాధులన్నీ పెరగడం ప్రారంభించాయి. అక్కడి నుంచి కొద్దిగా కథ నడిచింది. నడిచిన తర్వాత కన్యక అనేటటువంటి ఆమె పూర్తిగా ఈ వ్యక్తిని ఇంకా కృంగదీసింది. అది మానసికమైన వ్యాధి. ఈ మూడు ఇలా వచ్చిన తర్వాత ఇంక ఏం చేయాలో తోచనటువంటి స్థితిలో ఉన్నప్పుడు కొంతకాలం అయ్యాక భయుడనేటటువంటి వాడు వచ్చి వధించాడు. అదే వ్యక్తి యొక్క మరణాన్ని సూచించేది. భయుడనేటటువంటి వాడు యముని యొక్క దూతగా వచ్చి మృతిని కలిగించాడు అని. ఆ మృతిని, మరణాన్ని పొందేటటువంటి లోగా ప్రతి వ్యక్తి చేయవలసింది ధర్మ ఆర్జనం. అంటే ధర్మక్షేత్రాలకు వెళ్ళడం, ధర్మ ప్రదేశాలలో వ్రతాలని ఆచరించడం, బుద్ధిని సక్రమంగా నియమంగా ఉంచుకోవడం, వీలైనంత వాళ్ళలో ధర్మాన్ని సత్యాన్ని ఆచరిస్తూ ఉండడం, సత్యంలో కాలానికి అనుగుణంగా అసత్యం ఆడకుండా జాగ్రత్త పడుతూ ఉండడం, అలాగే ధర్మాన్ని కూడా మనకి స్థితికి మన శక్తికి మించి మాత్రం ధర్మాన్ని ఆచరించకుండా యథాశక్తి మన శక్తిలోనే మనం ధర్మ విధానాన్ని పాటిస్తూ ఉండడం, ఇవన్నీ చెయ్యాలని ఈ యథార్థాన్ని తెలుసుకున్నటువంటి వాడై ఈ జీవుడు ఎక్కడ నాకు ముక్తి లభిస్తుంది అని ఆలోచించి శ్రీరంగంలో కావేరీ నది రెండు పాయలుగా చీలినటువంటి చోట లభిస్తుందని అనుకున్నాడు. ఏ సహస్రారం అనేది ఈ శిరస్సు యొక్క మధ్య భాగంలో ఉంటుందో బ్రహ్మరంధ్రంలో, అక్కడ రెండు పాయలుగా విడిపోతే మధ్యలో కనిపించేటటువంటిది బ్రహ్మరంధ్రం అనే ప్రదేశం. ఆ ప్రదేశంలో ఎవరుంటారు అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు శేషశాయి అయి అలా పరుండి ఉంటాడు. కాబట్టి ప్రతి వ్యక్తి శేషశాయిని ఎక్కడ దర్శించాలంటే శ్రీరంగ క్షేత్రానికి వెళ్లి దర్శించాల్సిన అవసరం లేదు. ప్రతి వ్యక్తి తన యొక్క ఆ తల పై భాగాన్ని కావేరీ నదిగాను, ఆ బ్రహ్మరంధ్ర భాగం ఏదైతే ఉందో అది రెండు వైపులా విడిపోయినటువంటి పాయల మధ్యగా ఉన్న అమోఘమైనటువంటి శ్రీరంగ క్షేత్రంగాను, ఈ బ్రహ్మరంధ్రం అనే ప్రదేశాన్ని స్వయంగా ఆ శ్రీరంగ క్షేత్రంలో ఉండేటటువంటి శ్రీరంగనాథునికి పవళింపు సేవ జరిగే అమోఘమైన ఆ వాసుకి ఉండేటటువంటి ప్రదేశంగాను, అక్కడ నారాయణుడు ఉన్నట్లుగాను దర్శిస్తూ ఆయన్ని స్తుతించాలట. ఏమని? శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృత్ ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం అని మన శరీరంలో దాగున్నటువంటి ఆ శ్రీరంగాధిపతి అయినటువంటి శ్రీ మహావిష్ణువుని మనదైనటువంటి తల యొక్క పైభాగంలో బ్రహ్మ రంధ్రంలో ఉండేటటువంటి ఆ శ్రీరంగేశుణ్ణి దర్శించినట్లయితే ఈ కార్తీక మాసం కాని మార్గశీర్ష మాసం కాని సంవత్సర చక్రంలో కనిపించే ఈ మాసమైనా సరే అమోఘంగా పుణ్యప్రదమై మనకి సద్బుద్ధిని ఇస్తుంది అని వ్యాసుడు పురంజయ ఉపాఖ్యానం ద్వారా పురంజన ఉపాఖ్యానాన్ని తెలియచేస్తూ పురంజనుడు అంటే వ్యక్తి అనే యథార్థాన్ని వివరిస్తూ ఈ విధంగా కార్తీక మాహాత్మ్య విశేషాన్ని ఇవాల్టికి ఈ కథగా ముగించి రేపు మరొక ఇతివృత్తాన్ని అందుకోబోతున్నాడు. ప్రస్తుతానికి ఈ కార్తీక పురాణంలో నేటి భాగానికి స్వస్తి.